అందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరించుకుంటూ ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగములో మూడవ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తిర్ధీర తత్ర నముహ్యతి. ఈ శ్లోకము ఎవరి గురించి చెప్పబడింది అంటే జీవాత్మ గురించి చెప్పబడింది. జీవుడి గురించి, జీవాత్మ అంటే జీవుడి గురించి చెప్పబడింది. దేహికి దేహమునందు బాల్యము, యవ్వనము, కౌమారము, ముసలితనము ఎలా కలుగుచున్నవో అలాగే మరణము కూడా కలుగుచున్నది. ఇంకా వివరంగా తెలుసుకుంటే దేహమునందు దేహి అనుచున్నాము, దేహమునందు నివసించువానిని దేహి అనుచున్నాము. దేహమునందు మూడు ఆత్మలు నివసిస్తున్నాయి. ఒకటవది జీవాత్మ, రెండవది ఆత్మ, మూడవది పరమాత్మ. ఈ మూడింటిని సందర్భంగా అర్థం చేసుకోవాలి. సందర్భాన్ని బట్టి ఈ శ్లోకంలో జ్ఞానము జీవాత్మక, పరమాత్మక, ఆత్మక దేని గురించి చెప్పారు అని మనం పరిశీలన చేసుకొని చూస్తే స్వామివారు ఇలా చెప్పారు. ఇది జీవాత్మకే చెప్పారు. మరి మిగతా భగవద్గీతల్లో దేహి అని అనగానే ఆత్మకి అనుకొని ఆత్మకే అని తెలియజేయటమైనది. ఆ పొరపాటు జరగకుండా స్వామివారు ఈ త్రైత సిద్ధాంతము అనే భగవద్గీతలో ప్రతి శ్లోకము కింద బ్రాకెట్లో జీవాత్మక, ఆత్మక, పరమాత్మక అని మనం పొరపాటు పడకుండా తెలుసుకుంటాము అని చెప్పేసి బ్రాకెట్లో స్పష్టంగా రాయటం జరిగింది. అట్లాగే ఇక్కడ జీవాత్మ గురించే ఈ శ్లోకం చెప్పబడింది కాబట్టి అర్జునుడు ఆ పరమాత్మ అయిన దేవుడైన ఆత్మ గురించి అడగలేదు, జీవాత్మ గురించి అర్జునుడు ప్రశ్నించడం జరిగింది.
జీవాత్మ ఒక శరీరమును ధరించినప్పుడు ఆ శరీరమును బట్టి కొంతకాలము బాల్యం అంటాము, కొంతకాలము యవ్వనము వయసు వచ్చిన తరువాత శరీరమందు గల జీవాత్మకు కాక శరీరమునకు యవ్వనము వచ్చును. అట్లే కొంతకాలము జరుగుగా కౌమారము, ఇంకా కొంతకాలము గడవగా ముసలితనము శరీరమునకు మాత్రమే ఏర్పడుచున్నది. శరీరమునకే ఈ దశలు జరుగుచున్నవి. యవ్వనము, బాల్యము, కౌమారము, ముసలితనము ఇవన్నీ శరీరమునకు మాత్రమే సంభవిస్తున్నాయి. శరీరములో ఉండే జీవుడికి మాత్రం ఇవన్నీ ఏమీ జరగటం లేదు, ఈ దశలన్నీ ఏమీ జరగటం లేదు. జీవాత్మకు మాత్రము వయసు పెరగటం అనేది జరగటం లేదు. ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పడం అయింది. వయసు పెరగటము ఒక్క శరీరమునకు మాత్రమే జరుగుచున్నవి ఈ మార్పులన్నీ. మనకు ఒక కారు లేక జీపు ఉందనుకున్నాము. మనము ఆ కారులో కొంతకాలము ప్రయాణిస్తాము. కొంతకాలము ప్రయాణించిన తర్వాత దానికి ఉన్న టైర్లు అరిగిపోవును. మనం వాడుకోగా వాడుకోగా ఆ కారులో ఉన్న కారు యొక్క టైర్లు అరిగిపోవును. అలా టైర్లు కారుకు అరుగుచున్నవి, కానీ అందులో కూర్చున్న వ్యక్తి కాళ్ళు మాత్రం అరగటం లేదు. ఆ వ్యక్తికి ఏమీ జరగలేదు. కారులో కూర్చున్న వ్యక్తికి మాత్రం ఏమీ జరగలేదు. కారు టైర్లు మాత్రం అరిగిపోతున్నవి. కొంతకాలమునకు టైర్లు పూర్తిగా అరిగిపోయి అవి దొర్లలేని స్థితికి వచ్చినప్పుడు, బండి నిలిచిపోయినప్పుడు అందులో ప్రయాణిస్తున్న వ్యక్తికి ఏమీ కాలేదు కదా. కారుకు అరిగిన టైర్లు పనికిరావని అవి తీసివేసి వేరే కొత్త టైర్లు ఇక్కడ మార్చుకుంటాము. టైర్లు అరుగు కొద్దీ అందులో కూర్చున్న వాడెట్లు అరిగిపోలేదో అట్లే శరీరమును ధరించి దానిని వాడుకొనుచున్న జీవాత్మకు శరీరమును వచ్చినట్లు వృద్ధాప్యము రాదు. కారు అరిగిపోతుంది, టైర్లు అరిగిపోతాయి, పూర్తిగా అరిగిపోయి దొర్లలేని స్థితికి కారు వస్తుంది, కారు టైర్లు. అలాగే జీవుడికి మాత్రం, అందులో కూర్చున్న వ్యక్తికి మాత్రం ఏమీ జరగటం లేదు. పాతబడిన శరీరమును వదిలి కొత్త శరీరమును పొంది జీవాత్మ కాలము గడుపుచున్నాడు. ఎంతకాలము జరిగినా, ఎన్ని సంవత్సరములు జరిగినా జీవాత్మ ఎప్పటిలాగనే ఉండును.
కారులో కూర్చున్న వ్యక్తికి ఏమీ కాలేదు. అలాగే శరీరంలో ఉన్న జీవాత్మకి ఎటువంటి ఈ మార్పులు జరగటం లేదు, వయసు పెరగటం లేదు. శరీరమునకే ఈ దశలన్నీ సంభవిస్తున్నాయి. వృద్ధాప్యము, బాల్యము, యవ్వనము, కౌమారం అనేవి దశలన్నీ శరీరముకే జరుగుతున్నాయి. జీవుడికి మాత్రం వయసు అనేది పెరగటం లేదు, జీవుడికి ఏమీ జరగటం లేదు అని చెప్పారు. ఇక్కడ ఒక శరీరము ధరించినప్పుడు, పేదగా, ఇంకో శరీరం ధరించినప్పుడు రాజుగా జన్మిస్తున్నారు. కానీ వాడు మాత్రము లేకుండా పోవటం అనేది అసత్యము. మరణం తర్వాత ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క శరీరం ధరిస్తున్నాడు జీవుడు. పేదవాడిగా, రాజుగా, మధ్యవర్తిగా, మధ్యతరగతి వ్యక్తిగా అలా జీవిస్తున్నాడు. కానీ జీవుడు అనేది శరీరము వదిలి కొత్త శరీరం ధరిస్తున్నాడే కానీ జీవుడు అనేది మాత్రము లేకుండా పోవటం అనేది అసత్యము. అందువలననే భగవంతుడు నీవు కానీ ఈ రాజులు కానీ లేకుండా పోవుదురు అనేది లేదు అని అన్నాడు. ఇక్కడ ఒక సందేహము కొందరికి వచ్చి, ఇది మామూలు జీవాత్మకు వర్తించు మా సూత్రము, భగవంతుడైన శ్రీకృష్ణుడు నేను కూడా అని పలుకుచూ చెప్పారు. ఇందులో నేను కూడా లేకుండా పోవటము లేదు, నీవైనా రాజైనా నేనైనా అందరము ఇక్కడ ఉండేవారమే, లేకుండా పోవటం అనేది జరగదు అని ముందు శ్లోకంలో చెప్పి ఉన్నారు, మనం తెలుసుకున్నాము. అట్లే ఈ దానికి సమాధానము, దేవుడైన వాడు కూడా మామూలు మానవుల వలె శరీరము ధరించి ఉన్నాడు. దేవుడైన వాడు కూడా మామూలు శరీరం వలె ధరించి ఉన్నాడు. ఎలా అంటే భగవంతుడిగా వచ్చి శరీరమును ధరించి ఉన్నాడు. కనుక సర్వ శరీరములకు వర్తించు సూత్రము ప్రకారము మనం అందరము ఉండువారమే అని శ్రీకృష్ణుడు చెప్పాడు ఇక్కడ. అదీను కాక తాను దైవము కనుక ఎప్పటికీ ఉండువాడే, దైవము కనుక ఎప్పటికీ ఉండువాడే కావున తాను కూడా ఎల్లప్పుడూ ఉండువానిగా చెప్పారు ఇక్కడ. ఇక్కడ మరి ఒక ప్రశ్న రాగలదు. జీవాత్మ జ్ఞానము తెలుసుకుని మోక్షము పొంది జీవాత్మగా నశించిపోయి పరమాత్మగా మారిపోయినప్పుడు, ఇక్కడ జీవుడు జ్ఞానం తెలుసుకుని పరమాత్మగా మారిపోయినప్పుడు లేకుండా నశించును కదా అనే సందేహము రావచ్చు. ఆ ఉద్దేశముతోనే కదా జీవాత్మను క్షరుడు అన్నారు. జీవుడు జ్ఞానం తెలుసుకొని, సంపూర్ణ జ్ఞానం తెలుసుకొని దేవునిలో పరమాత్మలో కలిసిపోయినప్పుడు మరి నాశనం అవుతాడు కదా అనే ప్రశ్న మనందరికీ రావచ్చు. మరి అప్పుడు అందుకే క్షరుడు అన్నారు. క్షరుడు అంటే నాశనమయ్యేవాడే అని అర్థము. అలా పరమాత్మలో చేరిపోయినప్పుడు జీవాత్మ నాశనమైపోయేవాడే కదా, అప్పుడు వాడు లేకుండా పోవుచున్నాడు కదా. అలాంటప్పుడు ఎప్పటికీ లేకుండా పోవు అనుటలో గొప్పతనం ఏమిటి అని మనకు సందేహం వస్తుంది. దానికి స్వామివారు చెప్పిన సమాధానం ఏమనగా, ఇక్కడ శ్లోకమునందు చెప్పినది జీవులకైనప్పటికీ అది కేవలము అజ్ఞానంలో ఉన్న వారికి మాత్రమే చెప్పడమైనది. సర్వసాధారణ జీవులు గురించిన విషయము తప్ప ఇతరము కాదని తెలియాలి. సర్వసాధారణ జీవులకి తప్ప ఇతరులు కాదని తెలియాలి. అంటే మనందరికీ జ్ఞానం తెలియదు, స్వామివారు వచ్చి వివరంగా చెప్తేనే కానీ ఈ వివరం తెలియలేదు మనకి. అలాగే ఇది అందరికీ జ్ఞానం తెలియదు, భగవద్గీత చదివి సంపూర్ణంగా తెలుసుకుంటేనే అర్థమైతేనే మనకి ఈ వివరం తెలుస్తుంది. ఎందుకనగా శరీరములు నశించినప్పుడు, అంటే శరీరము నశించినప్పుడు, మరణము సంభవించినప్పుడు, చంపబడినప్పుడు లేక మరణము పొందినప్పుడు అందులో గల జీవుడు కూడా నాశనమగునేమోనని అర్జునుని అనుమానమునకు తగినట్లు శరీరములో మార్పులు జరుగును, జీవాత్మ నశించడని చెప్పబడినది. ఈ విషయము అర్జునునికి అనుమానమును తగినట్లు శరీర మార్పిడిలో జీవాత్మ నశించడని చెప్పడమైంది. ఇది ఒక శరీర మార్పు ఎడల శరీరము నశించినప్పుడు జీవాత్మ యొక్క స్థితిని గురించి చెప్పినది. ఈ శ్లోకము శరీర మార్పు గురించి, శరీరము నశించినప్పుడు జీవాత్మ ఏమవుతాడు, జీవాత్మ కూడా నశిస్తారా శరీరముతో పాటు, లేదంటే ఏంటి జీవాత్మ పరిస్థితి ఏంటి అనే సందేహం వచ్చినప్పుడు చెప్పిన జీవుడి గురించి చెప్పినది మాత్రమే ఇది. ముందు శ్లోకములో కర్మ నశించినప్పుడు జీవాత్మ పూర్తి నశించిపోవును, కావున జీవాత్మ క్షరుడు అనబడుచున్నాడు. ముందు శ్లోకంలో కర్మ నశించినప్పుడు అన్నారు. అంటే జీవుడికి కర్మ లేనప్పుడు జీవాత్మ పూర్తిగా నశించిపోవును కదా అని అన్నారు. అందుకే జీవుణ్ణి క్షరుడు అన్నారు.
ఈ శ్లోకంలో ముఖ్యముగా మూడు ఆత్మలందు కేవలము ఒక్క జీవాత్మను గురించే చెప్పబడినది. మరియు శరీర పతనము జరిగినప్పుడు శరీరము మాత్రము పోయి జీవాత్మ పోకుండా ఎక్కడో ఒక చోట ఉండగలడని తెలియపరచడం జరిగినది. ఇది శరీర పతనము ఎడల జీవాత్మ మార్పును గురించి చెప్పినది కానీ కర్మ పతనము గురించి చెప్పలేదు. కర్మ పతనము ఎడల చెప్పినది కాదని తెలియాలి. అదియును చాలా భగవద్గీతల్లో ఎందరో రాసినట్లు ఈ శ్లోకము ఆత్మను గురించి కాదు, జీవాత్మను గురించి అని మనం తెలుసుకోవాలి. ఈ విషయము తెలిసిన తరువాత అర్జునుడు లేక మనము కానీ ఎదుటివాడు లేకుండా పోడు అనే విషయం మనకు అర్థమైంది. ఈ ఎలా తెలిసింది అంటే, ఎదుటివాడు లేకుండా మన ఇంటిలో వాడు కానీ, ఎదురింట్లో వాళ్ళు కానీ, తెలిసిన బంధువులు కానీ మరణం జరిగినప్పుడు ఇవన్నీ శరీర దశలే, శరీరానికి జరిగిన దశలే అని మనము అనుకొని జ్ఞానం ద్వారా తెలుస్తుంది. అప్పుడు ఆ దశలన్నీ జరిగిపోయినప్పుడు వీడు శరీరమును మాత్రమే వదిలిపోయాడు, వీడు నాశనమును పొందలేదు, వీడు ఉన్నాడు, వీడు ఉన్నాడు, వాని కోసం ఎందుకు ఏడవాలి అనే జ్ఞానము వివరము మనకు తెలుస్తుంది. మనకు సమీప బంధువులు, మనకి చుట్టాలు, మనకు తెలిసిన వాళ్ళు శరీరమును వదిలిపోయినప్పుడు అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు చనిపోయారే కానీ లేకుండా పోలేదు, ఎక్కడో ఒక దగ్గర ఉన్నారు, ఏదో ఒక శరీరమును ధరించి ఉన్నారు అని తెలిసిన తర్వాత వారి గురించి ఉన్నారు కదా అని ఎందుకు ఏడవాలి అని మనకి వివరం అర్థమవుతుంది. అప్పుడు మనము పరిచయం ఉన్న ఈ శరీరం వదిలిపోయిన వాడు కదా అనో లేక వాడు మన దగ్గర లేకుండా ఈ శరీరం వదిలి ఎక్కడికో పోయాడు కదా, ఇక వాడు ఉన్నప్పటికీ వాడు ఎక్కడున్నది మనకు తెలియదు కదా అని అంతో ఇంతో దుఃఖము పొందుదుము. కానీ వాడి గురించి ఏడవటం ఎందుకు, ఏదో ఒక ఈ శరీరమును వదిలి ఏదో ఒక శరీరమును ధరించి జీవించే ఉంటాడు కదా అని జ్ఞానం తెలిసినాక మనము దుఃఖించటం ఉండదు. కానీ వాడు మనకు తెలియదు కదా ఎక్కడున్నాడో, ఏ శరీరమును ధరించి ఉన్నాడో అని వాడికి దూరం అయ్యాము అనే కొంత బాధ ఉంటుంది అని చెప్పారు ఇక్కడ. వాడు చనిపోయాడని కాదు, వాడు దూరం అయ్యాడేమోనని ఏడ్చుచున్నామని తెలిసిన వారనుట కూడా వినవచ్చును. అందువలన భగవంతుడు తిరిగి ఇంకొక శ్లోకంలో ఇంకొంత వివరంగా చెప్పారు. కాబట్టి ఈ శ్లోకము దేహమును గురించి చెప్పారే కానీ దేహములో ఉన్న జీవుడు గురించి చెప్పారు. శరీరము నాశనం అవుతుంది కానీ జీవుడు నాశనం అవ్వడు, జీవాత్మ నాశనం అవ్వదు. కానీ కర్మ నాశనం అయినప్పుడు, కర్మ లేకుండా పోయినప్పుడు జీవాత్మ, జీవుడు అనేవాడు నశించిపోతాడు. పోతాడు అంటే పరమాత్మలో ఐక్యమైపోతాడు. కాబట్టి జీవుడిని పరమాత్మలో ఐక్యమైనప్పుడు క్షరుడు అన్నారు. క్షరుడు అంటే నాశనం అయిపోయేవాడే అని అర్థం. జీవుడు ఎప్పటికైనా నాశనం అయిపోయేవాడే అని అర్థం తెలుసుకున్నాం కదా ఈ శ్లోకంలో. ఈ శ్లోకంలో వివరం అంతా మనం అన్ని భగవద్గీతలో ఆత్మకి అని తెలియజేయబడింది. కానీ ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో మాత్రమే జీవాత్మకి తెలియబడింది, చెప్పబడింది అని స్వామివారు ఎంతో వివరంగా ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో మాత్రమే తెలియజేయబడింది. కనుక అందరూ భగవద్గీత చదవండి, జ్ఞానాన్ని పొందండి. అందరికీ నమస్కారం.